మీ ఇంటిలో పెంపుడు జంతువు ఉందా? లేకపోతే ఒక పెంపుడు కుక్క లేదా పిల్లిని దత్తత తీసుకోవడం ఎందుకు మంచిదో మీతో పంచుకుంటాను. కుక్కలు మన ఒంటరితనాన్ని తొలగిస్తాయి. అవి మనతో ఆడుతూ మనసును ఉత్తేజపరుస్తాయి. హ్యాపీ హార్మోన్లు విడుదలై ఒత్తిడి తగ్గుతుంది, మనసుకు ప్రశాంతత కలుగుతుంది. చిన్న వయసులో జంతువులను పెంచితే జాలిభావం, బాధ్యతాభావం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. సమాజంలో కలిసిపోవడంలో మరింత సహాయపడతాయి. వారి సహవాసం వలన ఒత్తిడి, డిప్రెషన్ తగ్గిపోతాయి. శాస్త్రవేత్తల పరిశోధన ప్రకారం పెంపుడు జంతువులు ఉన్నవారిలో రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. జంతువుతో మాట్లాడటం, ఆడుకోవడం మన రోజువారీ జీవితాన్ని మరింత సంతోషంగా, హాయిగా చేస్తుంది. కాబట్టి మీ ఆరోగ్యం, ఆనందం, ప్రశాంతతను పెంచుకోవాలనుకుంటే ఒక పెంపుడు జంతువును దత్తత తీసుకోండి. అవి మీకు నిజమైన జీవన స్నేహితులుగా మారతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.